హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వైసీపీకి బిగ్ షాక్, మరో ముఖ్య నేత రాజీనామా అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బుధవారం రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ప్యాక్స్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన పంపించారు. వ్యక్తిగత కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు ఎంపీ వేమిరెడ్డి వెల్లడించారు. ఇప్పటి వరకు తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. రాజ్యసభ సభ్యత్వానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో అయితే కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే బుధవారం రాజీనామా చేశారు. అయితే తన రాజీనామా లేఖను ముఖ్యమంత్రి గారికి అయితే పంపించారు ప్యాక్స్ ద్వారా. అయితే వ్యక్తిగత కారణాల వల్లే రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. రాజ్యసభ సభ్యత్వానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేశారు. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.